పిల్లైంది ముగ్గురే వచ్చారు. బ్లాక్ అమ్మ హాయ్ చెప్పు. దీన్ని ఎన్ని రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను.
వాడు వరదవాడు, వాడు స్లోగా వస్తాడు.
వాడు వస్తాడులే.
డబ్బుటి
ఇంకో పిల్ల ఏది?
ఇదిగో ఇదిగో పెద్దదైంది కొట్టుది.
ఓ అమ్మ, అది పిల్ల
దానికైతే ముగ్గురు ఒకే సైజు. తినమ్మా వామ్మ తిన.
తినరా.
సరే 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 సరే. ఇది కడుపుతో ఉంది ఇప్పుడు. ఇది పిల్లల తల్లి. ఇదిగో ఈ బుడ్డి పిల్లల తల్లి. ఏంది బుడ్డి, మీరేంది బుడ్డి? ఆ ఆకేసిందా ఆకేసిందా? నీ అమ్మ పోతువే నువ్వు, మనం నాకు తెలుసు కదా. తిను. ఏం నిజంగా నాకు లేదు.
ఎటు వెళ్ళాడు వీడు?
అదే ఉన్నా బాధ లేకపోయినా బాధ.
సరే నాకు మొగ్గిట్టు అటు వెళ్ళి పెట్టేసి వస్తాను.
నువ్వు డబ్బా తీసుకుని వెళ్ళిపో. వాడికాడ కూడా వీడియో తీయకపోతే కర్రమ్మనంత వరకు వీడియో తీయట్లే మనం.
అమ్మ ఆడో అటు ఉంది, అమ్మ ఆడ ఆడో ఉంది. అక్కడ ఫుడ్ పెడుతున్నారు జనాలు అక్కడ.
అయినా వేసాను నేను. అదే వాళ్ళు పెట్టారు అన్నం ఇవాళ ఆదివారం కదా పెట్టారు.
ఎవరు మా
నాకు వీడియోలు కూడా పంపించారు, అన్నం పెట్టు అమ్మ అని.
ప్రతి ఆదివారం ఆంటీ వాళ్ళు పెడతారు కదా, మనం మర్చిపోయాం. అది మర్చిపోయి వెళ్ళి ఆ రోడ్లో పెట్టాం మళ్ళీ.
అదే ప్రతి ఆదివారం అక్కడే కాస్త కొద్ది ప్రశాంతంగా ఉంది. ఏది ఇంకో ఇసురాకి
ఇదిగో
దమ్మ బుడ్డి మిత్ర.
కొడుకులు
రామ్మ తిని సరే వాడికి వెళ్ళి పెట్టేసేస్తాను.
పెట్టేసిరా.
ఒక ఆకు దాంట్లో రాలేదు,
రాలేదు ఇంకా. ఆడేట వెళ్ళాడు మమ్మీ,
ఎక్కువైపోయింది.
వెనక్కి తిరిగినా కనిపించలేదు అది.
అదే ఎవరికి వెళ్దాం? ఏ ఏ కొట్టుకోవద్దు.
అందరూ అది చూడు అసలు అలా వెయిట్ పరిగెత్తుతాను వెనకాల పడి.
రాయ్
అమ్మరా
ఆడు కరి అరిచాడు మమ్మీ.
ఎవడురా పిల్లని కొట్టింది?
ఇగో ఈడే ఫస్ట్ ఓడే,
బుడ్డమ్మదా
అది ఆడే ప్రతి ఒక్కరిని కదిలేస్తున్నాడు ఆడు.
ఇట్రా బుడ్డిరా.
ఆడి భయం చెప్పాలి. తొందరగా వెళ్ళి మమ్మీ. ఈరోజు సండే వచ్చాడు ఆడు. ఈ బుడ్డి దాని వరకు అయితే నేను ఇక్కడ పెట్టా. ట్యాబ్లెట్ వేయడానికి వచ్చింది దీనికి. అమ్మేమో అక్కడ ఉంది, అక్కడ పెడుతుంది అందరికి. ఎందుకంటే నేను ఆడకుండే మళ్ళీ అమ్మ ఇక్కడికి వస్తే వీళ్ళంతా ఇక్కడికి వస్తున్నారని, అందుకే నేను ఇక్కడికి వచ్చా. అమ్మ ఒకతే ఆడ అందరికి అన్నం పెడుతుంది. ఇదేమో ఆడికి రాదు. ఏ మమ్మీ? ఏయ్ మమ్మీ, ఇదో మమ్మీ బ్రౌన్ మమ్మీ,
అమ్మ నువ్వు ఉందమ్మ, ఇటు ఎందుకున్నావమ్మా?
ఇది ఎందుకు వచ్చింది మమ్మీ ఇక్కడికి?
మరి అటు రాలేదు పిల్ల, మరి ఇటు వచ్చి తినొద్దా ఏంది? దమ్మా ఏది?
చూడు ఎక్కింది చూడు, నీ పైకి ఎక్కింది.
ఓకే ఓకే.
ఆ బ్లాక్ ఏదో ఆడుంది, నువ్వే ఏడున్నావు. అటు ఇల్లు అటు ఇల్లు అటు ఇల్లు వీళ్ళందరూ ఇటు వస్తారు మళ్ళీ. అటే ఇదిగో చెప్పానా వాళ్ళు వస్తారు ఇల్లు అని కాదు.
అందగాడు చెప్పను మాట అందగాడు.
వచ్చేసి నువ్వే ఇదేంది ఈ అన్న వదిలేసి వెళ్ళ దగ్గరికి వస్తుంది మళ్ళీ.
నువ్వు తిను, నువ్వు తిను, అన్నం తిను. నువ్వు పాపం ఏదో ఆకలేసేసి చికెన్ అన్నం వేసి పెడితే మన అమ్మటి ఇటు ఉరికి వచ్చింది కదా సన్నీ, మళ్ళీ ఇటు అలవాటు అయ్యి ఉంటది.
అదే అదే
వీళ్ళిద్దరు ఆ చోటకాడ కలపాలిగా. అన్ను తిను, దా తిను.
ఏం తినిపియాలి ఇప్పుడు?
నాన్న పెద్ద బిస్కెట్లు ఏవో కాస్త వాళ్ళకి ఇస్తేవా, తల కొట్టు తల కొట్టిచ్చే.
నా ఇస్తా.
దా అందగాడ అందగాడు అందగాడు అవుతుందమ్మ మరి మొత్తం ఇదైతే.
ఇవన్నీ పెద్ద బిస్కెట్లు
ఇదిగో దా ఇదిగో కెమెరా ఇదిగో ఇంకో ఒక్కోటి నాకన్నా అన్నీ ఇస్తాను.
అందుకే ఒక గుప్పుడు వేసా.
తింటున్నారుగా.
ఇదిగో సిమ్రాని వాళ్ళు వాళ్ళు
ఓ ఈ సైకో గాడు రాలేదు మమ్మీ. ఈ వైట్ వాడు వెళ్ళి తెచ్చాడు మమ్మీ పక్కా.
అది స్టార్ట్ చేసి మళ్ళీ ఇట్రా దమ్మ చూడు.
అరే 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 ఏం చేస్తున్నారే మమ్మీ?
ఏందిరా
ఎవడు
వీళ్ళు తినే వరకు ఉందా బిస్కెట్లు?
లేకపోతే ఈడు మాట అయింది కదా, అసలు మాట ఏంటో.
ఎనడు అందరు భయపడేస్తాం వీడు.
ఇదిగో బిస్కెట్లు కొన్ని కొన్ని ఎక్కువే మాకు అన్నం పెట్టావు కదా, అటు సైడ్ వాళ్ళకి బిస్కెట్ వేద్దాం.
దమ్మా
మీరు ఎందుకు అటు వెళ్తారు? ఇటు తింటున్నారు బిస్కెట్లు? మమ్మీ ఆడికంటే పెట్టు మమ్మీ.
బ్లాక్ అమ్మ గ్లామర్ మెయింటైన్ చేసి బ్లాక్ అమ్మోళ్ళు అందగా అందంగా ఉంటారు కదా ఎక్కడన్నా. దమ్మా దా దా అందగాళ్ళ అమ్మ.
ఒప్పుకున్నావుగా?
బ్లాక్ అమ్మ ఎక్కడున్నా అందగాళ్ళు
అదే అంటున్నాను ఏం కదా.
గ్లామర్ మెయింటైన్ చేస్తారు బాగా. దమ్మా అందగత్తా ఇదే అందగత్తారా? వాడు ఒక్కడి వల్ల వీళ్ళందరూ వెళ్ళిపోయారు. వాడు మళ్ళీ అటు వెళ్ళిపోయింటారు పనిగా. దమ్మా ఇగో ఇక్కడ మీరా ఆరా
ఈడు ఆడున్న అరవటే కానీ రావటం లేదు. వస్తున్నాడు ఇప్పుడు.
అవుతున్నా
వస్తున్నాడు వస్తున్నాడు. వీళ్ళకి కూడా కొన్ని బిస్కెట్లు. ఏందిరా? ఆహా
అరుచుగా సర్రా. ఎందుకు అరుచు? వీడికి అన్నం పెట్టమ్మా, అన్నం పెట్ట.
ఓహో
వీడికి ఎందుకు కోపం వచ్చింది చెప్పనా?
వాళ్ళ దగ్గర రాకుండా ఎడబడుతున్నాను
వాడు రాకముందే ఆ అన్నం పెడుతున్నా కదా అనేసి.
అంతే.
చూడు మళ్ళీ రాకపోతే
చూడు మళ్ళీ
అసలు రాగానంగా నాకు
పిల్లైంది ముగ్గురే వచ్చారు.
రారా
రాడు, నువ్వే రావాలి వీడి దగ్గరికి.
అన్నం తినవా? దోశ నువ్వు కూరగాయలు తిని బతుకుతుంటాడు.